Welcome to P V R News. స్వతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా ఉత్తమ తహసీల్దార్ అవార్డు అందుకున్న తహసీల్దార్ కిరణ్ కుమార్ ని మున్సిపల్ మాజీ చైర్మన్ పోలూరు నరసింహారావు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాచర్లకు వచ్చిన అతి తక్కువ సమయంలోనే తనదైన ముద్ర వేసుకున్నారన్నారు. అతి తక్కువ సమయంలోనే సేవలు అందించిన ఘనత తహసీల్దార్ కిరణ్ కుమార్ కు మాత్రమే దక్కిందని మాజీ చైర్మన్ పోలూరు నరసింహారావు అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు మా ఎంఆర్ఓ కిరణ్ గారికి అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కిరణ్ గారు వచ్చిన తర్వాత మాచర్లలో సమస్యలు అనేది ఏ సమస్యనా కూడా ఆ ఆ రోజులోనే తీరిపోతున్నాయి. ఇలాంటి ఎంఆర్ఓ కంటిన్యూగా మనకి మార్చుకోకుండా ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారు కానీ ఇక్కడే ఉండాలి మాకు. మనకు వారి ఎప్పుడు కూడా ఇలాంటివి పదవులు ఇంకొంచెం పైకి వెళ్ళాలి, ఆ పదవులకి ఇవన్నీ తీసుకురావాలి. అయితే ఇంత త్వరలో ఇంతమంది ఎంఆర్ఓలు వచ్చారు, కానీ ఇంత స్పీడ్గా వర్క్ చేసిన ఎంఆర్ఓ మన కిరణ్ సారే. కనుక వారికి మరి మాచర్ల నియోజకవర్గ తరపున, మాచర్ల మున్సిపాలిటీ తరపున మేమందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మా తృప్తి కోసం సార్.
చంద్రబాబు నాయుడు గారు మా ఎంఆర్ఓ కిరణ్ గారికి అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కిరణ్ గారు వచ్చిన తర్వాత మాచర్లలో సమస్యలు అనేది ఏ సమస్యనా కూడా ఆ ఆ రోజులోనే తీరిపోతున్నాయి. ఇలాంటి ఎంఆర్ఓ కంటిన్యూగా మనకి మార్చుకోకుండా ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారు కానీ ఇక్కడే ఉండాలి మాకు. మనకు వారి ఎప్పుడు కూడా ఇలాంటివి పదవులు ఇంకొంచెం పైకి వెళ్ళాలి, ఆ పదవులకి ఇవన్నీ తీసుకురావాలి. అయితే ఇంత త్వరలో ఇంతమంది ఎంఆర్ఓలు వచ్చారు, కానీ ఇంత స్పీడ్గా వర్క్ చేసిన ఎంఆర్ఓ మన కిరణ్ సారే. కనుక వారికి మరి మాచర్ల నియోజకవర్గ తరపున, మాచర్ల మున్సిపాలిటీ తరపున మేమందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇట్లాంటి వాళ్ళు మా ఇది.
మా తృప్తి కోసం సార్. సార్ ముందుకు రండి పెట్టు చందు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.